హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి నేను మీషో నుండి మరొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అయితే మీ ముందుకు వచ్చానండి. సూపర్ సూపర్ అనొచ్చు ఈ శారీ అయితే. మనకి మీషోలో మనకి ఇప్పుడు ఎలాగో కార్తీక మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. కార్తీక సోమవారంలో మనకి పట్టు శారీస్, అమ్మవారికి మొక్కుబడులు లేదా మనము ఫెస్టివల్ సీజన్లో మంచి మంచి శారీస్ అయితే కడుతూ ఉంటాం కాబట్టి ఇప్పుడు మొన్న దివాళీ ఆఫర్లో అయితే నేను ఈ శారీ అయితే పర్చేస్ చేశానండి. శారీ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు అండి. పట్టు శారీ. ఈ శారీ సిల్క్ సిల్క్ పట్టు శారీ అండి. శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్ మీద మనకి స్కై బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. ఈ శారీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. చూస్తేనే కెంప్టింగ్గా ఉంది, అంత బాగుంది అండి ఈ శారీ అయితే. చూడండి, ఆరెంజ్ కలర్ మనకి ప్యూర్ సిల్క్ అండి. చాలా షైనింగ్గా ఉందండి ఈ శారీ అయితే, షైన్ ఎక్కువగా ఉంది. కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మనకి ఆరెంజ్ కలర్ మీద sky blue colour border, gold colour కాంబినేషన్తో అయితే వచ్చేసిందండి. పైన కింద వచ్చేసరికి మనకి చిన్న బార్డర్తో అయితే ప్రొవైడ్ చేశారు. శారీ మొత్తం మనకి ఈ విధంగా చిన్న చిన్న బూటీస్తో అయితే ప్రొవైడ్ చేశారు, గోల్డ్ కలర్ బూటీస్తో అయితే. ఇందులో మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నేను ఈ కలర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఎలాగో మనకి కార్తీక మాసంలో లేదా మనకి మార్చిలో అలాగే పెళ్ళిళ్ళు అయితే స్టార్ట్ అయిపోతుంటాయి కాబట్టి వర్క్ వేయించుకోవడం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ముందుగానే పర్చేస్ చేసినట్లయితే శారీ అనేది మనకి రిచ్ లుక్ అయితే తీసుకొస్తుందండి. అంత బాగుంది. బార్డర్ కూడా మనకి చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను, చాలా బాగుందండి. మనకి చిన్న చిన్న బూటీస్ శారీ మొత్తం ఈ విధంగా కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అని చెప్పచ్చు. ఇందులో మనకి three colours red and purple colour అయితే ఉన్నాయండి. నేను ఈ కలర్ అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, ప్లెయిన్ వచ్చేసి మనకి ఇది శారీ లాస్ట్ చివరకు వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్గా అయితే ఇచ్చేసారండి. ఇక్కడ వచ్చేసరికి blouse piece sky blue colour, మనకి అదే ఆరెంజ్ కలరు కంప్యూటర్ వర్క్ లేదా థ్రెడ్ మగ్గం వర్క్ వేయించుకున్నట్లయితే లుక్ అనేది గ్రాండ్గా ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి మంచి క్వాలిటీతో అయితే ఇచ్చేసారండి. టోటల్గా శారీ అయితే ఎక్సలెంట్ అని చెప్పచ్చు. ఒకసారి ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. ఈ శారీ కాస్ట్ మనకి థౌజండ్ బిలోనే ఉందండి. కోడ్ కూడా అవైలబుల్గానే ఉంది మనకి, అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అవ్వలేదు. ఎవరికైనా కావాలంటే త్వరగా పర్చేస్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి పళ్ళు పాట అండి. పళ్ళు పాటు చూడండి, ఫ్లవర్ డిజైన్ అయితే మంచి హైలైట్ ఇచ్చారండి. గ్రాండ్ లుక్ అయితే ఉందండి ఈ శారీ టోటల్గా. మీకు అంతా ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ కూడా మనకి మీటర్ దాకా అయితే ఇచ్చేసారండి. శారీ వచ్చేసి మనకి సిక్స్ మీటర్ అయితే ఉందండి. వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి. ఎక్కడ కూడా మనకి పీచులు వచ్చే విధంగా అయితే లేదండి, అంత బాగుంది.
చూడండి, ఈ బార్డర్ చూడండి, మనకి purple and sky blue gold కాంబినేషన్తో ఇచ్చారు కాబట్టి లుక్ అనేది వేరే లెవెల్లో ఉంది. అంత బాగుందండి. చూస్తేనే వీడియోలో మీకే అర్థమైపోతుంది కదా. శారీ షైన్ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు, అంత బాగుంది. అలాగే మన వీడియో మన ఛానల్ అయితే మంచి మంచి మీషో హాల్ అయితే పెడుతూ ఉంటాను, చూసి సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువ అవుతుంది. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ శారీ లింకు డీటెయిల్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. Thanks for watching. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నాకు సపోర్ట్ చేసినందుకు thanks for watching. Bye bye, take care.